సోషల్ మీడియాలో ఎప్పుడు ఎలా ఫేమస్ అవుతారో చెప్పడం కష్టం. సామాన్యుడిని సైతం సెలబ్రిటీని చేయగలుగుతున్నాయి సామాజిక మాధ్యమాలు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, స్నాప్చాట్స్ ద్వారా చాలామంది ఫేమస్ అవుతున్నారు. రోడ్డుపై భిక్షాటన చేస్తూ బూతులు తిడుతూ కూడా ఓవర్ నైట్ స్టార్స్ అయిపోవచ్చు అంటూ నిరూపించాడు షేక్ అహ్మద్ పాషా అలియాస్ కుర్చీ తాత. హైదరాబాద్లో కృష్ణకాంత్ పార్క్ వద్ద భిక్షాటన చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాడు. అతనికి భార్య, పిల్లలు ఉన్నారు. ఆ కుర్చీ మడతపెట్టి అనే డైలాగ్ ఓ భిక్షాటన చేసే వ్యక్తిని సెలబ్రిటీ హోదాకు తీసుకొచ్చింది. దీంతో షేక్ పాషా కాస్త కుర్చీ తాతగా మారిపోయాడు. అతన్ని మరింత ఫేమస్ చేసేసాయి యూట్యూబ్ ఛానల్స్. దీంతో కుర్చీ తాతకు ఎక్కడలేని పబ్లిసిటీ వచ్చింది. ఇదే డైలాగ్ను మహేష్ బాబు, త్రివిక్రమ్ కాంబోలో వచ్చిన గుంటూరు కారం మూవీలో కూడా వినియోగించారు మ్యూజిక్ డైరెక్టర్ తమన్. ఈ పాట సినిమాకు ఎసెట్ అయిన సంగతి విదితమే. అతడికి చిత్ర యూనిట్ లక్ష రూపాయల రెమ్యూనరేషన్ కూడా ఇచ్చింది. ఇటీవల తోటి యూట్యూబర్లను తిట్టిన కేసులో జైలు పాలైన కుర్చీ తాత కొన్ని రోజులుగా కనిపించట్లేదు. ఆ తర్వాత ఏమయ్యారో కూడా తెలియదు. అయితే ఇప్పుడు అందిన సమాచారం ప్రకారం ప్రస్తుతం ఆయనకు ఆరోగ్యం క్షీణించిందని, ఆ కారణంగా కుర్చీ తాతను కుటుంబ సభ్యులు ఆసుపత్రిలో చేర్పించారంటూ తెలుస్తోంది. గాంధీ ఆసుపత్రి వైద్యులు ఆయనకు పరీక్షలు చేయగా క్యాన్సర్ అని నిర్ధారణ అయిందని, పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు నిర్ధారించినట్లు తెలుస్తోంది. కాగా ఆయన ఆల్కహాలిక్ కూడా కావడంతో ఈ వ్యాధి బారిన పడినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఆయనకు వైద్యులు చికిత్స అందిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరి కుర్చీ తాతకు క్యాన్సర్ అంటూ వస్తున్న వార్తలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.